మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కిలాంబి వెంకట నరసింహాచార్యులు అంటే గుర్తుపట్టగలరా? బహుశా మీరు గుర్తుపట్టలేకపోవచ్చు. అది ఆచార్య ఆత్రేయ గారి అసలు పేరు. మే ఏడవ తేదీ ఆయన జయంతి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే ఏడున నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట సమీపంలో ఆయన జన్మించారు. ఆచార్య ఆత్రేయ సినీ కవిగా ప్రయాణం సాఫీగా సాగినట్టుగా అనిపించదు. అంటే ఆయన నేరుగా సినిమాల్లో ప్రవేశించకుండా ఆయన నాటికలు రాశారు, నాటకాలు రాశారు. నెల్లూరు నుంచి వచ్చేటువంటి జమీన్ రైతు లాంటి పత్రికలో సహాయ సంపాదకులుగా పనిచేశారు. ఇంకా చాలా వ్యాపకాలు చేశారు. కానీ ఎందులోనూ కుదురుగా ఉండరు అనేటువంటి పేరు ఆత్రేయ గారికి ఉంది. అయితే గోపీచంద్ గారి ద్వారా కెఎస్ ప్రకాశ్రావు గారు ప్రముఖ దర్శకులు, ఆయన ఆత్రేయ గారిని ఎలా అయినా సరే సినిమాలోకి తీసుకురావాలనుకున్నట్ట. అలా పంతొమ్మిది వందల యాభైలో దీక్ష సినిమాకి ఆయన తొలిపాట రాశారు. అయితే ఆయన నాటికలు చాలా పేరు తెచ్చిన ఉన్నాయి. అందులో ఎన్జిఓ నాటకం కావచ్చు, అలాగే కప్పలు కావచ్చు, ఇవి చాలా పాపులర్ నాటికలు. ఇంకా నాటకాలు చూస్తే ఈనాడు, విశ్వశాంతి, భయం, సామ్రాట్ అశోక, గౌతమ బుద్ధ ఇలాంటివి ఉన్నాయి. ఒక పదిహేను నాటికలు, పది నాటకాలు రచించారు. అనతి కాలంలోనే మనసు కవి మన సుకవి అనేటువంటి పేరు సంపాదించుకున్నారు. ఆత్రేయలో తాత్విక ధోరణి ఎక్కువ, అది ఆయన పాటలో కనిపిస్తుంది. మనసు మీద అందుకనే అన్ని పాటలు రాశారు. బహుశా సినిమా పాటకు సంబంధించి అనేక మంది కవులున్నా కూడా మామూలు మాటల్ని సినిమా పాటగా మలిచినటువంటి ఘనత ఆత్రేయకే దక్కుతుందని స్పష్టం. ఆయన సంభాషణలో సెంటిమెంట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆత్రేయ జగపతి ఫిలిమ్స్ అంటే వివి రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, సురేష్ ప్రొడక్షన్స్ రామానాయుడు గారు కానీ, యువచిత్ర కాట్రగడ్డ మురారి గారి కోసం ఈ బ్యానర్లకు ప్రత్యేకంగా ఆయన ఒక ఆస్థాన కవిగా ఉండేవారు. మురారి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు అయితే ఆయన ఎప్పుడు పాట రాసిస్తారా, ఆ పాటను పాడించి చిత్రీకరణ చేసుకుందామా అనేటువంటి ఒక తపంతో ఉంటారు. రాసి ప్రేక్షకులను, రాయక నిర్మాతలను ఏడిపిస్తారు ఆత్రేయ అనేటువంటి నానుడి మనందరికి తెలిసిందే. అయితే రాయటానికి నేనెంత ఏడ్చానో తెలుసా అని చెప్పి ఆత్రేయ అంటూ ఉండేవారు. ముఖ్యంగా ఆత్మబలం చిత్రంలో చిటపట చినుకులు పడుతూ ఉంటే అనేటువంటి పాట రాయటానికి అది చాలా సమయం తీసుకుంటే ఇక రాజేంద్ర ప్రసాద్ గారు, స్వామి మీరు పాటిస్తే అక్కడ పాడించాల్సి ఉంటుంది అని ప్రాధేయపడుతుంటే ఒక వర్షం సాయంత్రం వేళ బీచ్ మీద కారులో వెళ్తుంటే ఒక పార్కులో అందరూ అటు ఇటు వెళ్ళిపోతుంటే ఒక జంట మాత్రం చెట్టుకుందే చేరి నిలిచిపోవటం చూసి అలవోకగా చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే చెంతన ఉంటే అనేటువంటి పాట ఆయన మదిలో మెదిలింది. అలాంటిది మరొక పాట తోడికోడళ్ళు. ఈ పాట చాలామంది శ్రీశ్రీ అనుకుంటారు కానీ కారులో షికారుకెళ్ళే పాలి బుగ్గ పాలబుగ్గల పసిడి చానా బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చినో చెప్పగలవా, నిన్ను మించిన కన్నెలందరూ మండుటెండలో మాడిపోతే వారి బుగ్గల నిక్కు నీకు వచ్చి చేరును తెలుసుకో అనేటువంటి పాట ఒక సామ్యవాద భావజాలానికి దగ్గరగా ఉండేటువంటి పాట. ఆ పాట శ్రీశ్రీ అనుకుంటారు కానీ కాదు, ఆత్రేయ. అలాగే డాక్టర్ చక్రవర్తిలో మనసున్న మనసై తోడొకరుండునే అనే పాట ఆత్రేయ అనుకుంటారు, అది శ్రీశ్రీ. ఇట్లాంటి గమ్మత్తులు చాలా ఉంటాయి. ఆయన భక్తి పాటలు కూడా రాశారు. శేషశైలవాస శ్రీ వెంకటేశ అనేటువంటి శయనించు మాయ్య శ్రీ చిద్విలాస అనేటువంటి పాట వెంకటేశ్వర మహాత్మ్యం నుండి చాలా అద్భుతమైనటువంటి పాట. ఇక మూగ మనసులో ముద్దబంతి పువ్వులో పాట కానీ, డాక్టర్ చక్రవర్తిలో నీవు లేక వీణా నిలవలేనన్నది, అంతులేని కథలో కళ్ళల్లో ఉన్నదేదో కన్నులోకి తెలుసు, అనేక పాటలు. ఇది ఈ పాటలన్నీ మీరు గమనిస్తే ఈ పాటలన్నింటిలో కూడా మాటలే, చిన్న చిన్న మాటలు. బూచాడమ్మా బూచాడు బుల్లిపెట్టులో ఉన్నాడు, బడిపంతులు పాట గుర్తుంది కదా, టెలిఫోన్ మీద పాట. అట్లా ఎన్ని పాటలు ఆయనవి. ప్రేమ్ నగర్లో నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఏడ్చాను, లోకం నవ్వింది, నాకు ఇంకా లోకంతో పని ఏముంది, డ్రైవ్ the devil out అనేటువంటి పాట కానీ, మనసుగతి ఇంతే మనిషి బతికింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే అనేటువంటి, ఎట్లా ఆత్రేయ గారికి ఒక తాత్విక ధోరణి అంత గొప్పగా ఉందా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా ఈ పాట వినండి, విన్నప్పుడల్లా కూడా అంటే అంత అద్భుతంగా ట్యూన్ చేసేటటువంటి సంగీత దర్శకులు ఉన్నారు, అంతే అద్భుతంగా పాడినటువంటి ఘంటసాల మాస్టర్ ఉన్నారు, సుశీల ఉన్నారు, సుశీలమ్మ ఉన్నారు, వీళ్ళందరూ కూడా జానకమ్మ కానీ వీళ్ళందరూ ఆత్రేయ పాటకు వన్నెలు అద్దారు. సో ఆత్రేయ ఇంత ఎన్ని పాటలు రాశారు, ఇంత చేస్తే ఆయన రాసింది పద్నాలుగు వందల పాటలు, నాలుగు వందల పైచిలుకు చిత్రాలు, ఒక నూట యాభై చిత్రాలకు మాటలు రాశారు. అలాగే ఆయన మీద ఒక జోక్ ఉంది. చోళా హోటల్లో ఒక నిర్మాత ఆయన ఉంచినప్పుడు ఆయనకి ఆ పల్లవి తట్టలేదట. ఆ ఖాళీ చేసి వేరే హోటల్ వెళ్ళిపోతూ చోళులకు పల్లవులకు పడదయ్యా అని చమత్కరించారనేది ఒక మాట చెప్తూ ఉంటారు. ఇట్లాంటివి ఎన్నో ఆయన గురించి ఉన్నాయి మనకి. ఆయన సంభాషణలో ప్రేమనగర్ సంభాషణ చాలా అద్భుత అత్యద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నటువంటి సినిమా సంభాషణలు. అందులో కొన్ని ఒక రెండు డైలాగులు చూస్తారు.
నిలకడ కోసం నిలకడ కోసం ఏమాత్రం నిలకడలేని నా నా దగ్గరికి వచ్చారా అని హీరో పాత్ర అంటుంది. మరో చోట ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభమవుతుంది, అహంకారం విజృంభిస్తుంది, ఇక్కడ వందల వేల ఎకరాల స్థలం అంతా మాదే, కానీ మనిషి చివరకు కావాల్సింది అటు ఆరడుగులు ఇటు రెండు అడుగులు. కళ్యాణ్ పాత్ర అంటే అక్కినేని అద్భుతంగా చెప్పినటువంటి డైలాగ్ అది. అలాగైనా బాలచంద్ర గారి తర్వాత చిత్రాలకు ఆయనే రాశారు. మరో చిత్ర, గుప్పెడి మనసు, ఇట్లా ఆయన తీసినటువంటి చాలా సినిమాలకు ఆయన పాటలు రాశారు. అందులో మరో మన గుప్పెడి మనసులో మౌనమని భాష ఓ మూగ మనస కానీ, మొత్తం మరో చిత్రంలో అన్ని పాటలు మనం మర్చిపోలేం కదా. పదహారేళ్లకే కానీ ప్రాయం గురించి చెప్పేటువంటి పాట అద్భుతంగా ఉంటుంది. ఇక మనం ఆయన చూసినటువంటి పాటలు, మనం మనం చేసిన పాటల్లో కేవీ మహాత్మ దాదాపు ఒక ఆరు వందల పాటలకు సంగీతం సమకూర్చారు. చక్రవర్తి రెండు వందల పాటలకు సంగీతం సమకూర్చారు. సత్యం నూట ముప్పై పాటలు, ఎంఎస్ విశ్వనాథన్ నూట ఇరవై ఎనిమిది, ఇళయరాజా నూట పది పాటలు. ఇలా ఆత్రేయని శ్రీశ్రీ గారు చమత్కరించేవారట. ఆత్రేయ గారు రాత్రిపూట ఎక్కువ రాస్తారట, అందుకని ఆయన రాత్రే అంటారట. ఇలా ఆత్రేయ గురించి చెప్పుకుంటే ఎన్నో విశేషాలు మన కళ్ళ ముందు కదలాడుతుంటాయి. ఆయన కొత్త వారిని చాలామందిని పరిచయం చేశారు. వాగ్దానం చిత్రం నిర్మించి దర్శకత్వం వహించారు. ఒక గీత రచయిత చక్కగా రాస్తే వెంటనే ఫోన్ చేసి అభినందించేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆత్రేయ. అందుకనే ఆత్రేయ పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళు తీపి గుర్తులు అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేసుకుందాం. నాకు ఆత్రేయ పాటలు అలా చెప్పుకుంటూనే ఉంటాయి. ముఖ్యంగా నేను ఒక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి, ఇట్లా ఎన్ని పాటలు, అంతులేని కథ చిత్రంలో ఎన్ని పాటలు ఉన్నాయి, అలా చెప్పుకుంటూ వెళ్తే అనేక పాటలు దొరుకుతూనే ఉంటాయి. తెలుగు సినిమా పాట ఉన్నంతకాలం ఆత్రేయ స్థిరంగా మనందరి గుండెల్లో గూడు కట్టుకునే ఉంటారు. ఇది ఆత్రేయ జయంతి సందర్భంగా కొన్ని విశేషాలు మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.